మొదటి విడత ఆవిష్ రెండవ లేదు సార్ సరి సార్ ఇది రెండో విడత మూడో విడత ఆరు వేలు టోటల్ గా ఇరవై వేలు చెప్పిన ప్రకారం ఏడు వేలు ఏడు వేలు ఆరు వేలు మూడు విడతలుగా జమ చేయడం జరుగుతుంది అందులో భాగంగానే ఈరోజు రెండవ విడత జమ చేయడం కార్యక్రమం ఈ రోజు జరుపుకుంటున్నాం సార్ తెలియజేస్తున్నాం ఈరోజు మనము ఈ అన్నదాత పిఎం కిసాన్ రెండవ విడత విడుదల కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు గారికి అన్నదాత సుఖీ ఈ కార్యక్రమం కింద రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రైతులకి అండగా ఇచ్చేందుకు ఆ ఎన్నికలు ఇచ్చిన హామీ నెలకి ఈరోజు నిధుల విడుదల రెండో విడుదల మూడో ఇప్పటికే ఒక విడత విడుదల చేశారు రెండో విడత ఈరోజు విడుదల చేస్తున్నారు మూడో విడత ప్రభుత్వం విడుదల చేస్తుంది ఈ సందర్భంగా రెండే రెండు మాటలు చెప్పి మీ అందరి వద్ద సెలవు తీసుకుంటాను రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చే నాటికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి రాష్ట్రం అంతా కూడా గత ప్రభుత్వ విధానాలతో ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన పరిస్థితి ఆర్థికంగా దివాలా తీసినటువంటి రాష్ట్రంలో కనీసం చర్మాలు కాకుండా వేరే వాళ్ళు ముఖ్యమంత్రి ఉంటే కనీసం ఉద్యోగస్తులకి చిత్తనిచ్చే పరిశ్రమ ఉండేది కాదు అలాంటిది తన సమర్థ నాయకత్వంతో ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ముందుకు సాగుతున్నారు ఆనాడు మీరు ఆలోచించేయండి రోడ్లు కానీ కాలువలు కానీ నిర్మించుకోవాలంటే డబ్బులుండే పరిస్థితి లేదు ఈరోజు అభివృద్ధి కార్యక్రమం మీద ఎంత ప్రత్యేక దృష్టి పెట్టారో మీకు తెలుసు ముఖ్యంగా నెల్లూరు రోజున ఈ మీ అంతర్ సహకారంతో ఎంత వేగవంతంగా జరుగుతున్నాయో మీకు కూడా తెలుసు అన్నిటికీ మించి గ్రామీణ ప్రాంతాలకి ప్రీఫ్లేస్ కరెంటు కింద ఇరవై నాలుగు గంటలు కరెంటు పనులు ఎంత వేగంగా పూర్తి చేస్తున్నామో మీకు కూడా తెలుసు భారతదేశంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే ప్రభుత్వం ఏదైనా ఉందే అంటే భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి స్థానికంలో ఆంధ్రప్రదేశ్లోనే చెప్పని మీ అందరం కూడా సరైనంగా మనం చేస్తూ ఉన్నారు ఒక పెన్షన్ల పథకమే కాదు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు గ్యాస్ సిలిండర్లు కానీ మహిళలకి ఉచితంగా ఏదైతే ఆర్టీసీ బస్సు కానీ అన్నిటికీ మించి ఇంట్లో ఎంత బిడ్డలు ఉంటే అందరి బిడ్డలకి తల్లి వందలు కానీ ఆ కార్యక్రమాన్ని వేగవంతం చేస్తూ ఉన్నారు అదేవిధంగా భవిష్యత్తులో మన భావితరాలకి కొన్ని చేసేదానికి కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకుని వచ్చి భారతదేశాన్ని పారిశ్రామికంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతే తద్వారా మన బిడ్డలకి కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది అదేవిధంగా పోలవరం పూర్తి చేసినట్లయితే ఆంధ్రప్రదేశ్ దశ దిశ మారుతుంది ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే అలాంటి అమరావతి వేగవంతంగా పొరుగు ఇస్తూ ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ పుట్ట ప్రభుత్వం చంద్రబాబు గారి జరుగుతున్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా చేస్తున్న కష్టాన్ని అందరూ కూడా గుర్తించి అటు పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అధికారులు కానీ అందరూ గుర్తించి అందరూ ఆయనకి అండగా నిలవాలని చెప్పని కోరుకుంటూ ఏదైతే రూరల్ నియోజకవర్గంలో యూఏకి సంబంధించి ఎలాంటి అపోహలు ఉండు రైతులకి ఎంత అవసరమో అంత యూరియా ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి దీన్ని కూడా పరిగణలో తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇది ప్రధానంగా నెల్లూరు రూరల్ ఏరియా వర్గంలో ఉండేదంతా కూడా సన్న చిన్నకారు మధ్యతరగతి రైతులు వారి కోసం అన్ని రకాలుగా కూడా మీ కోటం రెడ్డి సేవరెడ్డిగా చంద్రబాబు గారి సారాజ్యంలో ముందుకు సాగే విధంగా అన్ని రకాలుగా వెళ్ళి చేసేదానికి శ్రీకాలుపుతా తెలియజేసుకుంటూ ఈ అన్నదాత శుకీభవా కార్యక్రమం రెండో విడత ప్రారంభానికి మీ అందరూ కూడా దానికి మీ అందరూ కూడా